తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని దంపతులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు మార్పు కోసం ఎదురు చూస్తున్నారని, గత పదేళ్లుగా వారిని బానిసలుగా చూస్తున్న వారికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ఆయన ఎద్దేవా చేశారు. తాను గెలిచిన అనంతరం ప్రజల శాంతి భద్రతలు కాపాడుతూ గంజాయి రహిత నియోజకవర్గంగా తయారు చేస్తానని ఎమ్మెల్యే నాని హామీ ఇచ్చారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటానని స్పష్టం చేశారు. ప్రజలు నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పులివర్తి నాని పిలుపునిచ్చారు.
ఇక్కడ ఉన్న పరిస్థితి నాని ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా ఆయన ఇక్కడ బరిలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనతో పాటు ఆయన చూడొచ్చు, విజువల్స్ లో ఆయన అభ్యర్థిస్తున్న పరిస్థితి ఉంది. ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇక్కడికి వచ్చిన.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలోనే ఒక మార్పుకి ఈరోజు స్టార్ట్ అవుతా ఉంది. పది సంవత్సరాలు బానిసలాగా చూస్తున్నటువంటి చంద్రగిరి ప్రజల్ని తిప్పికొట్టేదానికి ఓటు రూపంలో మీరు మలుచుకొని మీకు ఏది మంచి ఏది న్యాయం అనే విధంగా వేయాలని కూడా కోరుకుంటూ ఈరోజు మా ఓటు హక్కు కూడా మా సొంత ఊళ్ళో కూడా చేసుకుంటున్నాం. రేపు చంద్రగిరి నియోజకవర్గాన్ని అభ్యర్థి గెలిచిన వెంటనే ప్రజలకి అందరికీ కూడా మంచి చేస్తూ శాంతి భద్రత కాపాడుతూ రౌడీజం లేకుండా గంజాయి రహితులా యువతకు ఉద్యోగాలుగా శ్రాములకి బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మంచి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎక్కడ కానీ మన telugu desam party కుటుంబ సభ్యులకి అదేవిధంగా ప్రజలకి అందరూ కూడా పేరు పేరు విన్నపం, భాస్కర్ రెడ్డి ప్రతి చోట అల్లర్లు చేసి గలాటాలు చేసి ఓటింగ్ శాతం తగ్గించాలని చూస్తున్నాడు. దానికి అవకాశం ఇవ్వకుండా మనం సాయంకాలం ఆరు గంటల వరకు మన ఓటింగ్ శాతం పైనే దృష్టి పెట్టాలని కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులను కూడా కోరుకుంటున్నా. మీకు ఎక్కడ ఏం జరిగినా మేము మేము ఇమీడియట్గా మా ఫ్యామిలీ అంతా వస్తాం. మీరు ఇమీడియట్గా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇమీడియట్గా మీకు వస్తారు. దీనిపైన కూడా ఇమీడియట్ స్పందిస్తారు. వా అతని యొక్క ట్రాప్లో మనం పడకుండా ఓటింగ్ శాతాన్ని పెంచుకోవాలని కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుని ప్రజలను కూడా కోరుకుంటున్నాం.